బీదలను గురించి, దిక్కులేనటువంటి వాళ్ళ గురించి, అనాథల గురించి ఏమని రాయబడ్డది, ఎలా చెప్పాడు తండ్రైన దేవుడు మున్నగు విషయాలు మనము చూసుకుందామండి. నేను ఓరల్గా చెప్పుకుంటూ వెళ్తాను. మీ అందరి దగ్గర బైబిల్ లేదు. నేను చెప్పే ప్రతి మాట మీరు ప్రియులారా ఓపెన్ చేసి చదవాలంటే సమయం సరిపోదు ఈ 15 నిమిషాలు. కాబట్టి నేనే చదువుతున్నాను, భావాన్ని మీరు గ్రహించాలని ప్రేమతో కోరుతున్నాను. బైబిల్లో అంటే దేవుని యొక్క చట్టములో తండ్రైన దేవుడు బీదలను గూర్చి ఏం చెప్పాడు అని మనం ఆలోచిస్తే, కీర్తనల గ్రంథము 41 అధ్యాయము 1లో దేవుడు ఏం చెప్పిండంటే, బీదలను కటాక్షించువాడు ధన్యుడు. చక్కని రిప్లై ఇచ్చారండి. బీదలని యెహోవా దేవుడికే ఒక వ్యక్తి అప్పిస్తున్నాడంటే దేవుడు మళ్ళీ ఎలాగిస్తాడండి? ఆ మనిషికి ఎంత తీసుకున్నాడో అంతే ఇస్తాడా? వడ్డీకి వడ్డీ, వడ్డీకి వడ్డీ, చక్ర వడ్డీతో పాటు కృపగలన తండ్రి ఇస్తాడు. అంటే బీదలని కనుకరించుటలో, బీదలని ఆదరించుటలో, బీదలకి సహాయం చేసే విషయంలో ఎంత తృప్తి ఉందో, ఎంత ఆశీర్వాదం ఉందో ప్రేమైన దేవుని పిల్లలారా మీరు ఆలోచించాలని ప్రేమపూర్వకంగా మీకు నేను తెలియచేస్తున్నాను. ఈ మాటలు నేను సొంతంగా చెప్పటం లేదండి. గ్రంథములో తండ్రైన దేవుడు రాయించి పెట్టిన విషయాలు మీతో పంచుకుంటాను నేను. అంటే కృష్ణ గారు ఎందుకు చేస్తున్నారు, చేయవలసిన పరిస్థితి ఏంటిది, ఆయనకి ఏమైనా డబ్బులు ఎక్కువ ఉన్నాయా, అసలు ఏంటి ఇందులో ఉన్న జ్ఞానం ఏంటిది అని అనుకునే అవకాశాలు మెండుగా ఉన్నాయి. బైబిల్లో చెప్పబడ్డది కనుక, ఆ పరలోకం పొందాలి కనుక, ఆ భాగ్యం నేను నా కుటుంబ సభ్యులు పొందాలన్న ఆలోచనతో ఈ నూతన వస్త్రములను కొని పంపిణీ చేస్తూ ఉంటున్నారు. అంటే వారు లేఖనానుసారంగా ఈ కార్యాన్ని జరిగిస్తున్నారా, లేఖనాలను పక్కకు పెట్టి జరిగిస్తున్నారా వారి ఘనత కొరకు? ఎస్, దేవుని యొక్క అనాదికాల సంకల్పంగా ఉన్నది ప్రియులారా. కాబట్టి ఎవడైతే బీదలను కనికరిస్తాడో వాడు యెహోవాకు అప్పిచ్చువాడు. ఇంకా మనం ఆలోచిస్తే గలతీ పత్రిక 2వ అధ్యాయము 10లో సొలొమోను గారు ఏమంటాడంటే,
ఈ నిన్నే కదా బాగుందా? అయిపోయింది.
మీరు ఎల్లప్పుడూ బీదలని జ్ఞాపకం చేసుకోవాలని చెప్పేసి అంటూ ఉంటున్నాడు.
అడిగింది ఇందాక.
ఓ క్రైస్తవులారా,
ఒకటో నెంబర్ రోడ్డు, ఒకటో నెంబర్ రోడ్డు, ఒకటో నెంబర్ రోడ్డు.
పరిశుద్ధులైనటువంటి మీరు చనిపోయేంత వరకు వారిని కరుణిస్తాడని చెప్పేసి పౌలు గారు గలతీలో ఉన్నటువంటి సంఘమునికి తెలియజేస్తున్నాడు.
లైన్లో ఇటు రావాలి, వెనక్కి రావాలి.
మేము అలాగ బ్రతుకుతున్నాం అని చెప్పేసి అంటున్నాం.
లేబర్ ఆఫీస్ కాకుండా
కాబట్టి బీదలను మనము జ్ఞాపకము చేసుకోవాలి.
లేబర్ ఆఫీస్కి పోయినావు నువ్వు.
ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి?
బీదలను జ్ఞాపకం చేసుకోవడం అంటే, ఎస్, బీదలు స్లమ్ ఏరియాలో ఉన్నారు, తిండి లేకుంటున్నారు, బట్టలు లేకుంటున్నారు అని జ్ఞాపకం చేసుకోమన్నది ఆ ఉద్దేశం.
చెరుకూరు అప్పారావు ఉంది కదా. దాని పక్కన అటు ఆ చెరుకు బిల్డింగ్ రావాలి, స్ట్రైట్ రావచ్చు.
జ్ఞాపకం చేసుకోవడం అంటే అర్థం ఏంటిది? వారిని జ్ఞాపకం చేసుకొని వారి అవసరతల్లో మనం పాలిభాగస్తులు కావాలి, వారికి సహాయం చేయాలి.
చెరుకు పక్కన రైట్ అపార్ట్మెంట్
అంతేగాని ఊరికే జ్ఞాపకం చేసుకొని ఉంటే ఉపయోగం ఏమైనా ఉన్నదా అండి?
అటువైపు
క్రియలు లేని విశ్వాసమే కానీ ఆ జ్ఞాపకమే కానీ వ్యర్థము, అది మృతముతో సమానం అని చెప్పేసి అంటున్నాడు.
ఆనుకున్న సందు పక్కన కాలువ చెరుకు బిల్డింగ్.
నేను ప్రేమిస్తున్నా, నేను ప్రేమిస్తున్నా, ప్రేమిస్తున్నా, ప్రేమిస్తున్నా చెప్పటంలో, మాటలు చెప్తలో ఉపయోగం ఉందండి?
ఇంకా ఇది సైట్ ఇక్కడ అర్థమవుతుంది మీకు. మరి ఎక్కడ జనాలు ఉన్నారు
ఉపయోగం ఉందా? 100 మాటలు చెప్పడం కాదు, ఒక పని చేయాలి.
ఫుల్ ఆ బిల్డింగ్ దాటితే అయిపోతుంది.
మీకు అర్థమవుతుందా అండి? 100 మాటలు చెప్పడం కాదు, ఒక పని చేయరు, క్రియ. నేను చెప్పు మాటల ప్రకారంగా మీరు చేయక, దేవుడు అంటాడు, నేను చెప్పు మాటల ప్రకారంగా మీరు చేయక ప్రభువా ప్రభువా.